ప్రకాశవంతమైన ఉదయం వేళ అడవిలో పారుతూ ఉండే చిన్న వాగు పక్కన రాళ్లు నీటితో మెరుస్తూ ఉండగా నాను అనే చిన్న నల్లచీమ జీవించేది. చాలా చిన్నదే, కాని చాలా ధైర్యంగా, కష్టపడే మనసుతో. ఒకరోజు ఆ రాళ్లమీద నడుస్తూ, అయ్యో! నాను జారి నీటిలో పడిపోయింది. వాగు ప్రవాహం ఆమెను తోసుకుంటూ తీసుకెళ్ళింది. ఇక్కడే అంతమా? ఎవరూ నన్ను వినరా? అదే క్షణంలో వాగుపైనున్న చెట్టు కొమ్మ మీద మీరా అనే తెల్లని పావురం కూర్చుంది. ఆమె రెక్కలు మృదువుగా కదిలాయి, కళ్లలో కరుణ మెరిసింది. ఏమీ ఆలోచించకుండా ఆమె ఒక పెద్ద ఆకును తీసుకుని నీటిలో వదిలింది. ఆ ఆకు నీటిలో తేలుతూ నాను వైపు చేరింది. నాను ఆ ఆకుపై ఎక్కింది. నెమ్మదిగా, సురక్షితంగా తీరానికి చేరింది. ధన్యవాదాలు, మీరా. ఏమీ చెప్పకుండా ఆకాశంలోకి ఎగిరిపోయింది. కొన్ని రోజుల తర్వాత నాను ఆహారం వెతుకుతూ ఉండగా ఒక దృశ్యం చూసింది. ఒక వేటగాడు మీరా ఉన్న చెట్టువైపు వలతో దగ్గర పడుతున్నాడు. ఇప్పుడు నా వంతు. నాను తన చిన్న కాళ్లతో పరుగెత్తింది. వేటగాడి కాలిమీద ఎక్కి బలంగా కొరికింది. అయ్యో! వల కింద పడింది. మీరా మేలుకుని ఆకాశంలోకి ఎగిరిపోయింది. పైనుంచి మీరా కింద చూసింది. నాను ఆనందంగా చేతులు ఊపుతోంది. ఉపకారం తిరిగి వచ్చింది. చిన్న ఉపకారమైనా గొప్ప ఫలితమిస్తుంది. మంచి చేసినది ఎప్పటికైనా తిరిగి వస్తుంది.
Subscribe for more fun at Zoo Grove.